మనకి అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, తాను ఒకటి తెలిస్తే దైవం ఒకటి తెలుస్తుందని. తాను అనుకున్నది ఏంది, జేసీబీ ఎట్లో మనకి ఇక జేసీబీ ఫైనాన్స్ అంతా లోన్ కట్టేసినాము, ఫ్లాట్ మీద ఒకటి ఉంటుంది, ఏం టెన్షన్ లేదనుకుంటాడు. ఈ నెల కట్టే అవసరం లేదు లోను, నెక్స్ట్ మంత్ నుంచి కడదువు అన్నాడు ఫ్లాట్ లోన్ అయినా. సరే హ్యాపీగా ఉండొచ్చు, ఈ నెలలో ఒక యాభై వేలు అరవై వేలు అని వెనక్కి వేసుకోవచ్చు అని అనుకుంటే దేవుడు ఇంకొకటి తలిచిండు ఆయనకి. ఏమైంది, ఫస్ట్ మొన్న బకెట్ పనిచేసేకి పోయిండు, ఆ కుండ పోయింది. ఆ కుండ సరేలే ఇంకా ఇప్పటివరకు కుండ కట్టలేదు అని చెప్పి వచ్చి కుండ కట్టించుకున్నాడు పన్నెండు వేలు పెట్టి. సరే అని చెప్పి నెక్స్ట్ ఏదో వర్క్ వచ్చింది, ఒక రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత వర్క్ వేరే వర్క్కి పోయిండు. ఈ పిన్ కాస్త కట్ అయిపోయింది సగంలోకి. సరేలే అని చెప్పేసి వెల్డింగ్ చేయించుకొని నడిపించుకోక, లేదు లేక ఎట్లా పోయేది పోయింది, మళ్ళీ ఎందుకు వచ్చి మళ్ళీ పోతుంది అని చెప్పేసి ఆయన సీల్ వేపిద్దాము రాడ్ చేంజ్ చేపిద్దాము అనుకున్నాడు. కానీ ఇప్పుడున్న అందరూ ఏమంటారు అంటే కొన్నిటికి వెళ్తున్నాయంటే కొన్నిటికి వెళ్తలేవంట బండ్లకి, అదేందో తెలియదు ఎందుకు వెళ్ళవు వేరైనా కానీ అన్నాడు. దీంట్లోనే రెండు సిలిండర్లు ఒక సిలిండర్కి వెళ్ళింది, ఇంకో సిలిండర్కి వెళ్ళలేదు అన్నట్టు సీల్కి. వెళ్ళకపోయేసరికి ఏం చేసిర్రు, దాన్ని మళ్ళీ కట్ చేసి పడేసిర్రు. కట్ చేసిర్రు ట్యూబ్ని, బ్యారెల్ని అన్ని కట్ చేసిర్రు, రాడ్ని కట్ చేసిర్రు. దాన్ని ఒక చెక్ నెట్ మాత్రమే వెళ్ళి తీసుకున్నారు అన్ అంత సెట్ సెట్టింగ్లోన. ఎందుకంటే అది ఒక్కోసారి వెళ్ళవంట, వాటి జామ్ అయిపోయిందంట. ఎందుకంటే షోరూమ్ నుంచి వచ్చింది ఫస్ట్ టైం ఇప్పుతురు కాబట్టి అవి వెళ్ళవు అంటుర్రు అన్నట్టు. అంత సెటప్ అంతా కొత్తది వేసేసిండు. ఇక అప్పుడప్పుడు అనిపిస్తుంది ఎన్ని డబ్బులు సంపాదించినా కానీ అంత మెయింటెనెన్స్కే పోతుంది ఒక నెల అని, అదే ఇబ్బంది అయింది. కానీ వెల్డింగ్ చేయించి నడిపించింటే హ్యాపీగా ఎట్లో అట్లా కొన్ని రోజులు నడుస్తుండేమో. కానీ పోయేటప్పుడు గట్లు పోతుండే, కానీ కొన్ని రోజులు నడుస్తుండే. ఇప్పుడు ఈరోజు వర్క్ ఉండే, వర్క్ ఆపుకొని మరీ బండి రిపేర్ చేయించాల్సి వచ్చింది అన్నట్టు. అన్నీ అనుకున్నట్టు కావు లైఫ్లో. జేసీబీ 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 అంటారు, మెయింటెనెన్స్ తడిసి మోపడవుతుంది.